Kreesthu Vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరిప్పుడే ఈ మన Kreesthu vijayam ఛానల్లోకి ఎంటర్ అయ్యారా? మీరు క్రొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఈ Kreesthu vijayam అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి.
ఒక రూమర్, దాని గురించి నేను కంపల్సరీగా ఖచ్చితంగా మాట్లాడాలి. ఏమేమి వచ్చినాయో రూమర్స్ అయితే చెప్ ఫస్ట్ వచ్చేసి మీరు Christians Christians అయ్యుండి హిందువుల్లో ఎందుకు చలామణి అయ్యి వీడియోలు పెడుతున్నారు? ఇక బిగ్ బాస్ నైన్ లో ఆఫర్ వచ్చింది, వెళ్తున్నారంట కదా నెక్స్ట్ సీజన్ కి. ఆ తర్వాత ఏమో అలేఖ్య అసలు ఇండియాలోనే లేదు, ఇండియా వదిలేసి అమెరికా వెళ్ళిపోయిందంట నైట్కి నైట్ అని చెప్పి అంటారు. దాని తర్వాత ఏంటంటే ఐసీయూ లేదు, ఏమీ లేదు, హెల్త్ మంచిగా ఉన్నా కావాలని చెప్పేసి ఇలా డ్రామాలు చేస్తున్నారు అని చెప్పేసి ఇంకో కమెంట్ అయితే వచ్చింది. నేను చూశాను అండ్ మీమ్స్లో కూడా చాలా వరకు చూశానండి. ఇది వచ్చేసి నాకు మా హస్బెండ్ అంటే నాకు జై డివోర్స్ ఇచ్చేసి వెళ్ళిపోయాడంట. దాని తర్వాత అలేఖ్యకి ఆల్రెడీ పెళ్ళైపోయింది. అలేఖ్య అంట సొంతంగా బెంగళూరులో ఒక IT company కొనేసింది. ప్రతి దానికి నాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత చాలా వరకు ఉంది. నాన్నగారిది లాస్ట్ రైట్స్ ఫ్యూనరల్ టైంలోని బరియల్ గ్రౌండ్కి తీసుకెళ్ళి ఆ కార్యక్రమం అయితే ఉంటుందో అది మాత్రం ఇంటర్నెట్ మొత్తం మీమ్స్ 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 వస్తున్నాయి. అది నాకు అర్థం కాదండి. ఒక్కటి చాలా క్లియర్గా చెప్తాను, మా నాన్నగారికి అది చాలా ఇష్టపూర్వకమైన విషయం. నేను చనిపోయినప్పుడు నాకు ఇదే విధంగా సమాధి కార్యక్రమం చెయ్యండి అని చెప్పి ఆయన అడిగారు. చనిపోయిన మనిషికి ఆయన కోరిక తీర్చడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలా మా డాడీకి ఇలా అయింది, ఒక టూ టు త్రీ డేస్ మేము అవైలబుల్ ఉండలేము అని చెప్పి పెట్టింది. వెంటనే ఆ స్టోరీ ఏదైతే ఉందో అది డిలీట్ చేసింది అనమాట. ఎందుకంటే మా మమ్మీ చూసారు, మా మమ్మీ అన్నారు ఇటువంటి చావుకు సంబంధించిన పెట్టకూడదు, అలాగా అవి పబ్లిక్గా పెట్టకూడదు ఆ ఫొటోస్ అవన్నీ అని చెప్పడం వెంటనే అది డిలీట్ చేయడం జరిగింది. ఎప్పుడు జరిగింది? జాన్ మంత్లోది. అయితే జాన్ మంత్లోనే స్క్రీన్ షాట్లు తీసుకొని జాన్ మంత్లోనే సేవ్ చేసుకొని ఇప్పుడు ఈ ఇష్యూ జరిగింది కాబట్టి ఇప్పుడు బయట పెట్టారు. అంటే అంత సేవ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటంటే నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు religion గురించి మాట్లాడుకుందామండి క్లియర్గాను. మా డాడీకి ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య ఏంటి, ఆ ప్రాబ్లం ఏంటి నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే అది ఆయన పర్సనల్ అనమాట. అక్కడికి చర్చికి వెళ్ళి, ఎందుకంటే ప్రేయర్ చేసుకోవడం అది రాదు, చర్చికి వెళ్ళి ఇలా దండం పెట్టుకున్నారంట. వెంటనే with in two to three డేస్లోని problem అయితే సాల్వ్ అయిపోయింది ఆయనకి. ఓకే, ఇంత ఎలాంటి కష్టమైన పరిస్థితి నేను వెంటనే మొక్కుకోగానే జరిగింది కాబట్టి ఇక నుంచి నేను క్రిస్టియానిటీని బిలీవ్ చేద్దాము అనుకుని మా డాడీ అప్పటి నుంచి దేవుణ్ణి నమ్ముకోవడం అనేది స్టార్ట్ చేశారనమాట. నాకు తెలిసిన వరకు ఒకటి చెప్తానండి, ఏ మతం వాళ్ళైనా వచ్చి ఇంకో మతాన్ని అపోజ్ చేసి ఇంకో మతం గురించి వ్యతిరేకంగా మాట్లాడలేనంత వరకు అన్ని మతాలు నా దృష్టిలోని కరెక్టే అండి. ఇంక ఇంతకు మించి మీరు ప్రూవ్ చేసుకోవాలి అని అంటే సర్టిఫికెట్ పెట్టుకొని హిందూ అని చెప్పి నేను చూపించాను. ఒక్కటి సి క్లియర్గా చెప్తున్నాను, మీకు నమ్మాలి వాళ్ళ మీద అని ఉంటే నేను ఏం చెప్పినా మీరు నమ్ముతారు. ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ రిలేటెడ్ ఇష్యూ గురించి ఇక నుంచి నేను అసలు మాట్లాడదాం అనుకోవట్లేదు, నాకు కూడా అస్సలు ఓపిక లేదు, ఇంకా అయిపోయింది. వన్ మోర్ టైం నేను చెప్తున్నాను, ఎవరెవరైతే బాధపడ్డారో లైక్ అలేఖ్య నుంచి వాళ్ళందరికీ నేను సారీ అడుగుతున్నాను, సారీ చెప్తున్నానండి.
సో మీ అందరికైతే ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. చాలామంది నిన్న నైట్ నుంచి నేను చూస్తున్నా religion టాపిక్తో ట్రోల్స్, పుకార్లు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ స్ప్రెడ్ చేస్తున్నారు రూమర్స్ అనేది. సో ఏమనంటే వీళ్ళు బిజినెస్ స్టార్ట్ చేస్తూ వీళ్ళ యొక్క religion అనేది హైడ్ చేస్తూ కవర్ చేస్తూ బిజినెస్ అనేది రన్ చేస్తున్నారు. ఇన్ని రోజులు మాకు తెలియకుండా కవర్ చేశారు బాగానే, ఇలా ఇలా మీమ్స్ అయితే వేస్తున్నారు. దాని గురించి ఒక చిన్న క్లారిటీ అయితే నేను మీకు ఇద్దాం అనుకుంటున్నా. నా తరపున నేను చెప్పే క్లారిటీ ఏంటంటే, మా మదర్ సైడ్ అందరూ హిందూసే, మా ఫాదర్ సైడ్ అందరూ హిందూసే, నేను కూడా హిందూనే. సో కాకపోతే ప్రతి ఒక్కరికి ఫ్యామిలీలో ఎవరి ఇష్ట దైవాన్ని కొలిచే హక్కు వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఉంది. అలాగే నాకు కూడా, నాకైతే శివుడు అంటే చాలా ఇష్టం నాకు. మా ఫాదర్కి పర్సనల్గా Jesus అంటే ఇష్టం. అయితే ఆయన బ్రతికున్న టైంలో ఆయన మాతో ఎప్పుడూ అంటూ ఉంటారు, నాకు నేనేమైనా ఇంకా చివరి రోజుల్లో నాకు కార్యక్రమం అంతా నేను నమ్మిన దేవుడి ప్రకారమే వాళ్ళ పద్ధతుల్లోనే నాకు జరిపించండి, అప్పుడే నాకు విముక్తి ఇలా అంటూ ఉంటారు. సో ఆయనకి ఇష్ట ప్రకారంగానే ఆయన కోరుకుంటున్నట్టే మేము వెళ్ళి చేయడం జరిగింది. సో ఆ ఫోటో ఏదైతే ఉందో ఇప్పుడు అదే ట్రోల్ చేస్తూ వీళ్ళు గొర్రె బిడ్డలు అని ఒక మెన్షన్ చేస్తున్నారు అందరూ. ఇప్పుడు ఏ దేవుడైతే ఏంటండి, మా నాన్నగారికి ఆ దేవుడు అంటే ఇష్టం, ఆయనకి చాలా నమ్మకం, భక్తి. నాకు అలా శివుడి మీద భక్తి, మా సిస్టర్స్కి అలా. ఇప్పుడు ఆ సమాధి ఫోటోను కూడా తీసుకువెళ్ళి దాన్ని ట్రోల్ చేసేంత మెంటాలిటీలో ఉన్నారు కొంతమంది. ఎందుకు అంత దిగజారిపోతున్నారు నాకు అర్థం కావట్లేదు. సో మీకు తెలియదు అనుకుంటా, మా అమ్మగారి పేరు వెంకట రమణ కుమారి, మా తాతగారి పేరు వెంకటరత్నం, మా అక్క పేరు వెంకటేశ్వరి, అలేఖ్య, రమ్య, సుమ అన్ని Hindhus నేమే అండి. ఇంకా మా నాన్నగారి పేరు వేణుగోపాలకృష్ణ, ఆయన అయితే శ్రీరాముల వారిని నమ్మేవారు. ఈరోజు శ్రీరామనవమి అంటే నాకు అబద్ధం చెప్పాల్సిన పని అస్సలు లేదు. మా నాన్నగారు Hindhus. సో ఆయనకి పర్సనల్గా ఇన్సిడెంట్స్ అవి జరగడం వల్ల ఆయన Jesus ని నమ్ముకోవడం అనేది జరిగింది. ఆయన మాకు ఒక మాట అడిగారు కాబట్టి ఆయన మేము బాధ్యత తీసుకొని మాకు కార్యక్రమం ఎలా చేయాలో కొంచెం కూడా ఐడియా లేదు, అయినా సరే ఆయనకి ఇష్టపూర్వకంగా మేము బాధ్యత తీసుకొని చేయించడం జరిగింది. యేసు ప్రభు ధర్మం ప్రకారం మేము ఏదైతే ఆయన కోరుకున్నారో అలా చేయడం జరిగింది. ఇంకా మా అమ్మగారు ఇలవేల్పు కులదైవం వెంకటేశ్వర స్వామి, అందుకే మా అమ్మ సైడ్ వాళ్ళు ప్రతి ఒక్కరూ వెంకట పేరు ముందర వెంకట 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 అని పెట్టుకున్నారు. ఈరోజు కూడా మా అక్క హెల్త్ బాగాలేదు తనకి, సో మంచి జరగాలని మా వాళ్ళే వచ్చి కట్టారండి, నాకు నమ్మించాల్సిన అవసరం లేదు. సో ఆ దేవుడు ఈ దేవుడు అనేది అయితే ఏం లేదండి, అందరూ నాకైతే సమానమే. మరి కొంతమంది ఎందుకు గొర్రె బిడ్డ అని ట్యాగ్ చేసి ప్రత్యేకంగా రీల్స్ మీమ్స్ అవన్నీ వేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఏ దేవుడైతే ఏంటండి, ప్రతి దేవుడు మంచివారే. దైవంలో ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అనేది అయితే ఉండదండి, ఎవరి నమ్మకం వారిది. అయితే ఎవరిని కించపరచొద్దు అని మాత్రం నేను చెప్తున్నాను. సో ఎగ్జాంపుల్గా నేను మీకు ఒకటే చెప్తున్నా, మా అక్క, మా ఫస్ట్ అక్క సుమా మ్యారేజ్ హిందూ ధర్మ ప్రకారం సాంప్రదాయంగా జరిగింది. కావాలంటే మీరు అక్కడ ఫొటోస్ కూడా చూడొచ్చు. అండ్ లాస్ట్ ఇయర్ నా లైఫ్లో అయితే మంచి ఇన్సిడెంట్ అయితే జరిగింది. అది జరగటం వల్ల నేనైతే తిరుపతికి వెళ్ళి మొక్కుకుంటాను అనేసి ఒక అయితే మొక్కు అయితే జరిగింది. రీసెంట్గానే మా ఫాదర్ చనిపోవడం వల్ల గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టకూడదు, సో దానివల్ల అదైతే ఆగిపోయింది. నేను జిమ్కి వెళ్ళేటప్పుడు డైలీ ఒక రెండు ఆవులు ఉంటాయండి. ఆ రెండు ఆవులు ఒక ఊరు దాటుకొని మరీ అక్కడికి వచ్చి ఉంటాయి. నేను ప్రతిరోజు వెళ్ళి వాళ్ళకి ఫుడ్ అది ఇస్తాను, పప్పాయ, బొబ్బాస్కాయ, అరటిపళ్ళు ఇవన్నీ ఇస్తాను. వాటి కోసం ఖచ్చితంగా నేను వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటాయి. మీరు ఇక్కడ చెక్ చేసుకున్నట్లయితే నా వీడియోస్లో కూడా ఇవి రీసెంట్గా కాదు, రెండు మూడు సంవత్సరాల క్రిందట కూడా ఆవుల వీడియోస్ ఇవన్నీ నేను పూజిస్తున్నట్టు ఉంటాయి. నేను ఒక ప్రత్యక్షంగా దైవంగా భావించేది, నా కంటికి కనిపించేది ఆవు, గోమాత మాత్రమే. నేను దాన్ని చాలా అపురూపంగా చూసుకుంటాను. కేవలం నేను బిజినెస్ గురించే నా religion అనేది హైడ్ చేసుకుంటున్నానని చాలామంది అంటున్నారు కదండి, అది కంప్లీట్లీ రాంగ్. మీరు చెక్ చేసుకున్నట్లయితే రెండు సంవత్సరాల క్రిందటివి కూడా videos నేను టెంపుల్కి సంబంధించినట్టు చాలా విషయాలు అయితే నేను ఎక్స్ప్లోర్ చేసి మీకు చెప్పాను. అండ్ ఈ బిజినెస్ అయితే మొన్న మొన్న స్టార్ట్ చేసిందండి, ఒక లెవెన్ మంత్స్ అవుతుంది అంతే. నేను టెంపుల్స్ మీద videos ఒక two and half years back నుంచి కూడా చేశాను. ఆ ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. దీన్ని బట్టి నా religion అనేది నేను హైడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. సో లాస్ట్గా నేనైతే చివరిగా ఒకటే చెప్పాలనుకుంటున్నానండి, ప్రతి దేవుడు అందరికీ సమానమే, ఒకటి ఎక్కువ తక్కువ అనేది ఏం కాదు. సో దయచేసి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, దేవుడి మీదైనా సరే ఈ విషయం మీద ట్రోలింగ్ అనేది ఆపేసేయండి.
ఈ వీడియోని వీక్షించినందుకు thanks అండి. మీరు క్రొత్తవారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి, ఈ వీడియోని ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you. God bless you.